టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత, టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత.
నమస్కారం. నా పేరు కదిరి వెంకటరంగారావు, భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గ కన్వీనర్ని. ముఖ్యంగా మనం ఈరోజు చాలా సంతోషించవలసిన విషయం, మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిది యాభై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ యువకులు ఉత్సాహంగా జనసేన నాయకులు నాయకులు మరియు టీడీపీ నాయకులు అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కలిసి ఈ ఉత్సవంగా నిర్వహించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. కాకపోతే మన పవన్ కళ్యాణ్ గారు మన వరదలు ఉధృతి ఎక్కువ జరిగింది కాబట్టి ఆయన ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దన్నారు. కాకుండా మన పిల్లకాయలు ఎవరైతే ఈ పిల్లల యువత ఎవరైతే ఉన్నారో వారు ఉత్సాహంగా చేశారు కాబట్టి దాంట్లో మేము వచ్చి పాల్గొనడం జరిగింది. మన పవన్ కళ్యాణ్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఆయన మన ఆంధ్రప్రదేశ్ని విడదీసిన ఆంధ్రప్రదేశ్ని జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు ఎలా మన ఆంధ్రప్రదేశ్ని నీచంగా దిగజార్చారో దాని నుంచి పైకి తీసుకెళ్లాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఉమ్మడి ఎన్ఏ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమిని కలిపి ఆయన మంచి మనసుతోటి ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి చేసిన వ్యక్తిని మన పవన్ కళ్యాణ్ గారిని మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆయన యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాలు నరేంద్ర మోడీ గారికి దగ్గరగా ఉంటాయి. అలాగే ఈ యువత ఆయన ఆశయాలను దగ్గర పుణుకుపుచ్చుకొని మన ఆంధ్రప్రదేశ్లో ఎంత ముందుకు చేయగలమో, ఎంత ముందుకు పోగలమో దానికి సహకరించాలని చెప్పి మేము ఈ విధంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారికి యాభై ఐదో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జనసేన నాయకులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. జనసేన పవన్ కళ్యాణ్ గారి యాభై ఐదు పుట్టినరోజుకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. సామాన్య కుటుంబం నుంచి ఒక కానిస్టేబుల్ కొడుకుగా ఎదిగి సినీ రంగంలోకి వచ్చి ఆయన చాలా కష్టపడి ఈరోజు రాజకీయంలోకి వచ్చి రాజకీయంలోనే చాలా కష్టపడి పది సంవత్సరాలు అతను మన ప్రతిపక్షంలో ఉండి ఎన్నో ఎన్నో మాటలు ఎన్నో తిట్టి ఈరోజు ప్రజల సేవ కొరకు డిప్యూటీ సీఎం అయ్యారు. మన పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రం కోసం చాలా విధంగా కష్టపడుతున్నాడు. మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్ని అవినీతి అన్నింటిని కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వాటిని అన్నింటినీ పారదోరాలని చెప్పి చాలా కృషి చేస్తూ ఆయనకు తోడు నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ మెయిన్ మనకి ఫుల్ సపోర్ట్గా నరేంద్ర మోడీ గారు ఉండబట్టి మన పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఆంధ్రప్రదేశ్ని మన ఎక్కడెక్కడో బాగా రూపొందిద్దాలని కోరుకుంటున్నాం.
ఏడకొచ్చినటువంటి జన సైనికులకు మరియు బీజేపీ నాయకులకు తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు నమస్కారాలు. ఇవాళ మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి యాభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు వింజమూరు మండల తెలుగుదేశం పార్టీ మరియు జనసేన మరియు బీజేపీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు యాభై మూడు రోజులు జైల్లో ఉంటే అతనికి సపోర్టుగా ఉన్న ఏకైక వ్యక్తి మన మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడికి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తున్నాము.